మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రాధాన్యత వైద్యానికి, విద్యకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరికీ, ప్రజలందరికీ వైద్యము, ప్రజలందరికీ విద్య అందించాలని ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వము ఈ రెండు విద్య మీద, వైద్యం మీద ఎక్కువ డబ్బు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉండడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన ప్రొద్దుటూరికి ఒక రూరల్ మండలానికి ఒక అంబులెన్సు, రాజుపాలెం మండలానికి ఒక అంబులెన్సు అవసరం అనేది గుర్తించి కొత్త అంబులెన్సులు రెండు ఇవ్వడం జరిగింది. ఈరోజే మనము ప్రొద్దుటూరు అంబులెన్స్ ప్రారంభోత్సవం కూడా జరిగింది. దాదాపు అంబులెన్స్లో వాళ్ళు వచ్చి ఆ అంబులెన్స్లో చేరిన వెంటనే దాదాపు ప్రథమ చికిత్స ఒక 80% ఈ అంబులెన్స్లోనే చేసేదానికి సదుపాయాలు కలిగినాయి. ఆక్సిజన్ పెట్టేటంత పరిస్థితి ఉంది, పల్స్ చూస్తున్నారు, బీపీ చూస్తున్నారు, అన్ని రకాలు. ఎక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉండబడి వైద్య ఆసుపత్రికి చేరుకునేంత లోపలనే దాదాపు 80-90% చికిత్సను అంబులెన్స్ అందించే సదుపాయాలు కల్పించిన అంబులెన్స్ను ప్రొద్దుటూరు పట్టణానికి, రాజుపాలెం మండలానికి, ప్రతి మండలానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఆపదలో ఉండబడిన వ్యక్తులు ఆసుపత్రి దగ్గరకు కూడా పోలేని పరిస్థితుల్లో కూడా ఉండేటప్పుడు, మరీ ముఖ్యంగా యాక్సిడెంట్ సందర్భంలో ఉండేటప్పుడు రోగికి వెంటనే ఆక్సిజన్ పెట్టడం కానీ, పల్స్ చూడడం కానీ, అన్ని రకాల వైద్యం వెంటనే అందించే పరిస్థితి, మందులు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక మనకు మంచి ఈ వైద్య విధానంలో ఇది ఒక మంచి ప్రజలకు అందించే ఒక మంచి సౌకర్యము. దీన్ని అందరూ ప్రజలందరూ ఉపయోగించుకోరు. 108 అనేది ఇప్పటికే చాలా విస్తృతంగా ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. నాకు తెలిసి నాకన్నా గుర్తుండదు ఉండదు, కానీ మా ఊర్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన ప్రజలందరూ కూడా 108 చేయి, 108 చేయి అంటుంటారు ముందుగా. అంత ప్రాధాన్యత సంతరించుకునే ఈ యొక్క ఉపయోగాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోండి. కేవలము వైద్యం మీద, చదువుల మీదనే ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. ఈ వైద్యం అనేది అందరికీ అందాలా, ప్రతి ఒక్క కుటుంబానికి వైద్యం అందాలా, ప్రతి ఒక్క కుటుంబానికి చదువు అందాలా. ఇవన్నీ సక్రమంగా అందినప్పుడే దేశం ఆర్థికంగా మనం ముందుకు పోతుందని ఒక మంచి ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇవన్నీ సమకూర్చడం జరుగుతుంది. ఈరోజే మనం కొత్త అంబులెన్స్ను ప్రారంభించుకోవడం జరిగింది. దానికి సంబంధించిన అధికారులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామము. భవిష్యత్తులో దీనిని అందరినీ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Welcome to Proddatur. నేను మీ సురేష్. ప్రస్తుతానికి మనం కడప జిల్లా ప్రొద్దుటూరులోని స్థానిక మార్కెట్ యార్డ్ నందు ఉన్నాము. ఇక్కడ రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఆపదల్లో ఆదుకునేది 108. 108 అనే వెహికల్ కుయ్యి కుయ్యమంటూ వస్తుంది. ఎవరైనా సరే ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు వారిని వాళ్ళు తీసుకెళ్తారు, ప్రథమ చికిత్స చేసి సంబంధిత హాస్పిటల్లో వదిలిపెడతారు. ఇది ప్రతి ప్రభుత్వము, ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ మధ్య కాలంలోనే భవ్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు 108ను టేక్ ఓవర్ చేసిన విషయం అందరికీ విదితమే. ఇక్కడ ఈరోజు భవ్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు మోడల్ చేసినటువంటి 108 కొత్త వెహికల్ మన దగ్గర ఉంది. ఈరోజు స్థానిక ప్రొద్దుటూరు నియోజకవర్గము శాసనసభ్యులు గౌరవ MLA నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఈ వెహికల్ను ప్రారంభించారు. ఇక్కడ డిస్టిక్ మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు, ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ మహేష్ అన్న ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి పాత అంబులెన్స్ కి కొత్త అంబులెన్స్ కి గల తేడా ఏమిటి, ఈ అంబులెన్స్ వల్ల లైఫ్ ఎలా సేవ్ చేయవచ్చు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనము భవ్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసినటువంటి నూతన అంబులెన్స్ లో మనం ఉన్నాము. ఇది అంబులెన్స్ ఏదైతే చూస్తున్నామో, ఈ అంబులెన్స్ ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనిషి ప్రాణాలను ఎలా సేవ్ చేస్తుందన్న విషయాన్ని మనం డిస్టిక్ మేనేజర్ సుబ్రహ్మణ్యం గారితో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, 108 అంబులెన్స్ భవ్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు కొత్తగా మోడల్ చేసిన విషయాన్ని మీరు చెప్తున్నారు. ఈ అంబులెన్స్ వల్ల మీరు ప్రజల లైఫ్ ను ఎలా సేవ్ చేయగలరు చెప్పండి సార్. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఎక్విప్మెంట్స్, ఏ విధంగా వీటి వల్ల ప్రజల లైఫ్ ను సేవ్ చేయొచ్చు?
సార్.
సార్ ఏం చేసండి, అందరికీ నమస్కారం, నేను పలానా అని చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను కడప డిస్టిక్ మేనేజర్ని 108 సర్వీసెస్కి. ఇక్కడ మనం చూస్తున్న అంబులెన్స్ ఇది అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్. దీంట్లో ఒక మినీ ఐసీయూ లాంటి ఐసీయూ ఆన్ వీల్స్ అనుకోవచ్చు మనం దీన్ని. ఒక పేషెంట్ యొక్క చావు బతుకుల్లో ఉన్నప్పుడు, ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు తనను బతికించడానికి కావాల్సిన మాక్సిమం ఎక్విప్మెంట్ మనకి ఇక్కడ అందుబాటులో ఉందండి. ఇక్కడ ఇది మల్టీ పారా మానిటర్ అంటారు దీన్ని. దీని ద్వారా రోగి యొక్క శారీరక స్థితిని మనం తెలుసుకోవడానికి పల్స్ కానీ, బీపీ కానీ, అతని యొక్క కణాలలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఇలాంటివన్నీ ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. దీంట్లో పేషెంట్ యొక్క టెంపరేచర్ కూడా మాన్యువల్ గా కాకుండా ఆటోమేటెడ్ గా చెక్ చేసుకోవచ్చు. సో దీని ద్వారా ఏం చేస్తామంటే మనకున్న లీడ్స్ ని అటాచ్ చేసి పెట్టేసుకొని రెగ్యులర్ గా మనం ఇక్కడ నుండి బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళేంత వరకు తన కండిషన్ ఏంటి అనేది ప్రతి నిమిషం మనం అబ్జర్వ్ చేసుకుంటూ దానికి సంబంధించినంత ట్రీట్మెంట్ ఇస్తూ రోగిని కాపాడే ప్రయత్నం చేయొచ్చు. ఇది మల్టీపారా మానిటర్. నెక్స్ట్ వచ్చేసి ఇది వెంటిలేటర్ అండి. ఏ వ్యక్తి అయితే తన శ్వాసను తానుగా తీసుకోలేని కండిషన్ లో ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ గా మనం శ్వాసను అందించడానికి వాడే ఎక్విప్మెంట్ ఇది. ఆర్టిఫిషియల్ మనకు వెంటిలేటర్ అంటారు దీన్ని, ట్రాన్స్పోర్ట్ వెంటిలేటర్ అంటారు. దీని ద్వారా రోగికి కృత్రిమంగా మనం ఆక్సిజన్ ని ఇవ్వచ్చు. అంటే తను సొంతంగా తీసుకునే మజిల్స్ తను సొంతంగా తీసుకోలేని కండిషన్ లో ఆర్టిఫిషియల్ గా ప్రెషర్ ద్వారా, పాజిటివ్ ప్రెషర్ ద్వారా మనం ఆక్సిజన్ ఇస్తాం. అదే ఆ పేషెంట్ తన సొంతంగా ఆక్సిజన్ తీసుకోగలిగితే అప్పుడు మనం ఇక్కడ ఉన్న రెగ్యులేటర్స్, ఆక్సిజన్ సిలిండర్ల ద్వారా ఇస్తాం. తీసుకోలేనప్పుడు మాత్రమే కృత్రిమంగా ఇవ్వడానికి ఇది వాడతాం. అండ్ నెక్స్ట్ సిరంజి పంప్ అండి. ఇది సిరంజి పంప్ అంటే ఏంటంటే ఒక వ్యక్తికి తక్కువ క్వాంటిటీలో స్లోగా మెడిసిన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు దీన్ని వాడతాం. దీంట్లో మనం ఇక్కడ సిరంజి లోడ్ చేస్తాము. చేసి ఎన్ని ఎంఎల్ వెళ్ళాలి నిమిషానికి అని మనం సెట్ చేస్తే దీని ద్వారా ప్రెజర్ ఇస్తూ అంత స్లోగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మనం టైం పెడితే స్లో ఐవి ఇచ్చేకి ఇది వాడతాం. అదేవిధంగా కింద ఉన్నది ఈ ఇన్ఫ్యూజన్ పంప్ అంటారు. ఇదేంటంటే చాలా మంది మీరు చూసే ఉంటారు, మన పెట్టినప్పుడు ఎన్ఎస్ఆర్ఎల్ పెట్టినప్పుడు అక్కడ పైకి కిందకి అనేది రెగ్యులేటర్ అనేది ఒకటి ఉంటది. ఎన్ని డ్రాప్స్ పడాలా సెట్ చేస్తారు. దాన్ని మాన్యువల్ గా మనం చేసినప్పుడు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. రోగికి ఎగ్జాక్ట్ గా ఎంత ఎంఎల్ వెళ్ళాలి అనేది మనం సెట్ చేసుకుంటే నిమిషానికి అంత ఎంఎల్ఏ వెళ్ళేలాగా దీని ద్వారా వాడుకుంటాం. అండ్ నెక్స్ట్ అండి, దీంట్లో కొత్త వెహికల్ వచ్చింది. ఇది వచ్చి ఫస్ట్ ఎయిడ్ కిట్. మనం ఒకవేళ ఇన్ కేస్ పేషెంట్ దూరంగా ఉండి ఎక్కడైనా యాక్సిడెంట్ కేసుల్లో అందుబాటులో లేనప్పుడు, దూరంగా అంబులెన్స్ అంతవరకు వెళ్ళలేని కండిషన్ లో, అంటే చెట్టు పొదల్లో కావచ్చు, ఒక బావిలో కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా రైల్వే ట్రాక్ అంటే ఎక్కడో పడిపోయి ఉంటారు, అక్కడ వరకు మన అంబులెన్స్ వెళ్ళలేకపోవచ్చు. అలాంటప్పుడు ఆ పేషెంట్ దగ్గరికి మెడిసిన్ అండ్ కావాల్సిన మొత్తం డ్రెస్సింగ్ కిట్లు కానీ తీసుకెళ్ళడానికి దీన్ని వాడతాం. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏఈడి. ఇది ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్ అంటారండి. ఎవరైతే ఒక మీరు ఇప్పుడు ఎన్నో కేసుల్లో చూసే ఉంటారు, ఇప్పుడు రీసెంట్ గా సోషల్ మీడియాస్ లో కానీ ఇలాంటి చోట్ల వర్కౌట్స్ చేస్తూ సడన్ గా మనిషి కొలాప్స్ అయిపోవడం, నడుస్తూ నడుస్తూ కొలాప్స్ అవ్వడం, అలాంటి టైంలో చాలా మంది సిపిఆర్ చేస్తారు. సిపిఆర్ అనేది మనం చేతులతో మాన్యువల్ గా చేసేది. అదే సిపిఆర్ తో పాటు ఈ ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్ ద్వారా తనకి వెంటిలేషన్ అంటే షాక్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఆ షాక్ ఇచ్చి ఆ పర్సన్ ని రీససిటేట్ అంటే తిరిగి తన గుండె కొట్టుకునేలాగా చేసే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఇది ఏఈడి. అండ్ వీటితో పాటుగా మనకి అంబులెన్స్ లో స్ట్రెచర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కొలాప్సిబుల్ స్ట్రెచర్ అంటారు. మనం దీన్ని ఒక రోడ్ లో కానీ ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఉంటే ఎంత దూరమైనా తీసుకొని వెళ్ళిపోవచ్చు. కిందకి సెట్ చేసి పేషెంట్ పడుకోబెట్టిన తర్వాత మళ్ళీ పైకి లేపి ఒక ట్రాలీ లాగా కూడా యూజ్ చేసుకోగలరు. వాటితో పాటు ఇక్కడ ఎస్ఎంఆర్డి అన్నారు, స్పైనల్ మోషన్ రెస్ట్రిక్షన్ డివైస్ అంటారు దీన్ని. ఎవరికైతే బ్యాక్ బోన్ ఇంజురీస్ జరిగాయో అలాంటి వాళ్ళకి స్పైన్ కి సెకండరీ ఇంజురీ అంటారు. ఒక్కోసారి బ్యాక్ బోన్ ఇంజురీ జరిగినప్పుడు తనని ఎలాగంటే అలా కదిలిస్తే అక్కడ నుంచి మొత్తం ప్యారలైజ్ అయిపోయే అవకాశం ఉంటుంది పేషెంట్. అలా అవ్వకుండా దీని మీద తీసుకొని తనని స్టేబిలైజ్ చేసి షిఫ్ట్ చేయడానికి ఉపయోగపడే ఎక్విప్మెంట్. అదేవిధంగా ఆక్సిజన్ కింద ఉన్నవి కాకుండా పోర్టబుల్ ఆక్సిజన్ సిలిండర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఈ విధంగా ఒక పేషెంట్ ఎవరైతే అత్యవసర సమయంలో 108కి ఫోన్ చేస్తారో వాళ్ళని సేఫ్ గా జాగ్రత్తగా హాస్పిటల్కి చేర్చే వరకు కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్లు ఈ అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ లో ఉన్నాయండి. ఈ సేవల్ని ప్రొద్దుటూరులో అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే అండి, నా పేరు సుబ్రహ్మణ్యం. నేను భవ్య తరపున డిస్టిక్ మేనేజర్, కడప జిల్లా 108 సర్వీసెస్ కి. ఈ రోజు మనకి ప్రొద్దుటూరు లొకేషన్ కి ALS advance life support vehicle మన MLA వరదరాజుల రెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేసి ఈ రోజు సేవల్లో ఇస్తున్నాము. ఈ రోజు నుంచి అత్యాధునికమైన అంబులెన్స్ అంటే advance life support vehicle, mini ICU లాంటి వెహికల్ ఇక్కడ ఉంది. అదేవిధంగా మా దగ్గర ఉన్న ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా దీనికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ గురించి నాలెడ్జ్ ఉంది. అండ్ దాని గురించి గత 10-15 సంవత్సరాల నుంచి పనిచేసే క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారండి. మీకు ఆపద సమయంలో ఎటువంటి ఎమర్జెన్సీ ఉన్నా 108 సేవలను ఉపయోగించుకోండి. మిమ్మల్ని జాగ్రత్తగా హాస్పిటల్కి చేర్చే బాధ్యత మా ఎంప్లాయీస్, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ తీసుకుంటారు. దయచేసి ఈ సేవల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు మహేష్ అండి. నేను కడప జిల్లా ప్రొద్దుటూరు డివిజన్ ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను ఈ 108 సర్వీస్కు. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి చర్యల్లో భాగంగా ఈ నూతన అంబులెన్స్ను ఏవైతే అనుకున్నారో 190 వెహికల్స్ను, కొత్త వెహికల్స్ను లాంచ్ చేస్తున్నారు. సో భవ్య కంపెనీ 108 సర్వీస్ చూస్తున్నది. సో భవ్య కంపెనీ సిఓ గారు అయినటువంటి స్వరూప్ సార్ గారు, మేనేజర్లు, సో వాళ్ళందరి కృషి ఫలితంగా ఈరోజు ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో అత్యాధునిక అద్భుతమైన ambulance, so wheels on ICU, ఈ కొత్త వెహికల్, ఏఎల్ఎస్ వెహికల్ ఈ గత 20 ఏళ్ళ సర్వీసులో ఈ ప్రొద్దుటూరికి కొత్తగా ఫస్ట్ టైం పెట్టారు. ఈ ప్రభుత్వానికి ధన్యవాదములు. ఈ యొక్క అత్యాధునిక అంబులెన్స్ సర్వీస్ వచ్చేసి ప్రజలు ఉపయోగించుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా యొక్క వెల్ నాలెడ్జ్ ఈఎంటీస్ ఉన్నారు, పైలట్స్ ఉన్నారు. సో ఈ పైలట్స్ కానీ ఈ యొక్క ఈఎంటీస్ కానీ అత్యాధునిక శిక్షణ ఉన్నది. వీళ్ళు ఈ యొక్క ప్రజలకు సేవ ఏ విధంగా చేయాలి, ఈ అంబులెన్స్ యొక్క ఎక్విప్మెంట్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, మొత్తం అంతా వీళ్ళకి జ్ఞానం ఉంది. కావున ప్రజలు ఈ యొక్క సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను సార్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.